దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడంతో బెజ్జంకి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసమే కార్మిక వర్గాన్ని బలిచ్చేందుకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అత్యంత దారుణంగా లేబర్ కోడ్ల అమలును ముందుకు తీసుకెళ్తుందని, ఈ కోడ్ల వల్ల కార్మికుల కనీస హక్కుల కాలరాస్తాయని, కనీస వేతనం కూడా లేకుండా చేస్తాయని, ఎనిమిది గంటల పని విధానం కాలరాసి పది గంటల పని విధానం తీసుకొస్తుందని, తెలంగాణ ప్రభుత్వం ఇటీవల మంత్రివర్గ సమావేశంలో ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటల పని దినంగా మార్చిందన్నారు. రాత్రి షిఫ్టులలో మహిళలు పనిచేయడాన్ని నిర్ణయించడం దుర్మార్గమన్నారు. దేశంలో అనేక రాష్ట్రాల్లో నాలుగు లేబర్ కోడ్ల సాకుతో కార్మిక సంఘాల రిజిస్ట్రేషన్ కఠినతరం చేయడం, కార్మిక సంఘాలను రద్దు చేసేందుకు బరితెగిస్తుందన్నారు. కార్మిక శాఖ పూర్తిగా ఫెసిలిటేటెడ్ విభాగంగా మార్చడం, is of doing business పేరుతో కార్మిక హక్కులను నిర్వీర్యం చేయడం, కార్మిక చట్టాలను సరళతరం చేయడం, కార్మిక సంఘాలు లేని భారతదేశాన్ని పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులకు బహుమానంగా ఇవ్వడమేనని అన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం వర్గంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు బొమ్మిడి సాయికృష్ణ, సంఘ ఎల్లయ్య, బండి చంద్రయ్య, కుంట సత్తయ్య, గాజరాజు, నర్సింగం, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.